మగ్గిళ్ళ హై స్కూల్లో వండుతాం. వంటశాల సంది మేమే వండుతున్నాం. మమ్మల్ని ఎవ్వరు ఉంచలేరు. సంఘంలో పోయినాము, వాళ్ళని వండితే ముప్పై ఏళ్ళు పెట్టేటోళ్ళు ఉంటే ముందటికి రండి అంటే చెప్పిండ్రు సార్లు. అయితే వాళ్ళు రాలేరు, మేమే ముందటికి వచ్చి వండినాము.
అన్నది
ఇవ్వరి దాకా ఏం చప్పుడు లేదు. ఈ హరిత మేడం వచ్చిన సంది మాకు బాగా బాధ అవుతున్నది. మీరు వండకుంటే మాకు కాయిదం రాసిండ్రు, మాకు కాయిదం రాసిండ్రు అంటే మేడం ఏంటి కాయిదం రాసి ఇలా గట్ల అంటున్నావు అంటే మీరు వండమంటున్నారు కదా, మరి ఇంతగానో ట్రాన్స్ఫారం పెడితే మాకు బాధ ఏం బాధ అవుతున్నది, అంత బాధ పెడుతున్నాం మేడం అంటే లేదు లేదు మాకు కాయిదం రాసిండ్రు అంటే మీరు తెలక కాయిదం రాసిండ్రు అంటే పైసలు అత్తలు నన్ను పైసల జోలది ఇవ్వకుండా ముందట అనబడితే ఇట్లా అనబడితే అట్లా అనబడితే ఎనిమిది కిలోల పప్పు ఒకనాడు పోపిత్తి, ఐదు ఐదు కిలోల మూడు మేకలు ఒకనాడు అంటే ఉన్నదంతా రోడ్డు మీద పోతుంది.
మాటకు ముందు కాగితం లేవు తీయకుండ్రి.
అది ఓళ్ళు మునగాల, మేము మునుగుతున్నాం కదా మేడం, మాకు ఇంతగానో ట్రాన్స్ఫారం పెడుతున్నాం అంటే నాకు కాయిదం రాసి, నాకు కాయిదం రాసి అంటే ఇక మేము తెలక అట్లా రాసి పోయినాం.
రాసి ఇచ్చినాం. మళ్ళీ మూడు వందలకు పోయినాం వండుతామని.
పోతే ఏమన్నా బట్టే అద్దు అద్దు నేను మందిర పెట్టుకున్నా, నాకు అండుడు అవసరం లేదు, మీరు నేను కైకిలు పెట్టుకున్నా అంటే అన్నది.
అద్దు
ఇక వీడికి వెళ్ళినే చాలా అయింది.
అయితే
ఎన్ని రోజులైనా మూడు నెలలు వద్దులకే పోయినాం. మూడు వద్దులకు అయితే నా కైకిలు పెట్టుకున్నా మీరు వద్దంట అన్నది.
అద్దన్నది
మర్ర పోయి ఒక నెల వండినాం.
కొన్ని వండినాం.
అది
మరొక నెల వండినాము. నాకు వాళ్ళే వాళ్ళే కొత్త వాళ్ళు
మత్తోళ్ళు వండుతారు.
మాకు మీకు సాత కాదట, మాకు సాత కాదు.
వండుతారు, మీరు వద్దు, మీరు సంఘంలో కోరంటే సంఘంలో పోయినాము. సంఘ పనులు మాకు సంబంధం లేదన్నారు.
మహిళా సంఘం విలేజ్లో పోమంటే విలేజ్లో పోయినాం.
అందులో పోయినాము ఇయ్యాల మాకు సంబంధం లేదంటే వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు మాకు సంబంధం లేదు మేడం, మీరే ఏమన్నా చేసుకుంటారని వాళ్ళు అన్నారు.
అండ్ గర్ల్స్ హై స్కూల్లో గత ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి వంట వార్పు చేస్తూ మరి అక్కడ చేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులను మరి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయినటువంటి హరిత మేడం గారు మరి వాళ్ళని గత నెల నుంచి తొలగించడం జరిగింది. మేడం గారు మీరు ఎందుకు తొలగించిందని మేము అడిగితే కారణం అడిగితే వాళ్ళకు వయసు పైబడ్డది, వారు భగవాను లేవటలేరు, వాళ్ళు చేత కాదు, మరి వీళ్ళని తీసేసి మేము వేరే వాళ్ళని పెట్టుకుంటామని వేరే వాళ్ళని మహిళా సంఘం ద్వారా ఒక ముగ్గురిని ఇద్దరిని రిక్రూట్మెంట్ చేసుకొని వాళ్ళని పెట్టుకున్నది. గతంలో కూడా బాయ్స్ హై స్కూల్లో ఈ మేడము ముగ్గురు మధ్యాహ్న భోజన కార్మికులను తొలగించినందుకు మేము అందరం పోయి మాట్లాడి మళ్ళీ అందరం పెట్టించడం జరిగింది. ఏదైతే తొలగించినటువంటి కార్మికులను తక్షణమే పనిలో పెట్టుకోవాలి, లేని ఏడల ఈ ఉద్యమాన్ని జిల్లా వ్యాప్తంగా ఉధృతం చేస్తామని మేము అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం గారికి మరి ప్రాధేయపడుతున్నాము. మరి అట్లాగే ఈరోజు ఎంఆర్ఓ గారికి కూడా లెటర్ ఇచ్చినాము, ఎంఈఓ గారికి మరి ఎండిఓ గారికి కూడా లెటర్ ద్వారా అందరికి ఇస్తున్నాము. మరి తక్షణమే మేడంని పిలిచి మరి చర్చల ద్వారా పరిష్కారం ఈ సమస్యను పరిష్కారం చేసి మరి వీళ్ళకి న్యాయం చేయాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.